హలో ఫ్రెండ్స్, ఇటీవల నిఖిల్ అయితే బిగ్ బాస్కి వెళ్ళి విన్నర్ అయ్యి తిరిగి వచ్చాడన్న సంగతి మన అందరికీ తెలిసిందే. బిగ్ బాస్లో ఉన్నప్పుడైతే తన లవ్ స్టోరీ బ్రేకప్ గురించి కావ్యతో జరిగిన విషయాలన్నీ మనతో షేర్ చేసుకున్న విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అప్పట్లో అయితే దానికి ధీటుగా కావ్య గారు చేసిన పోస్ట్ అయితే సంచలనమే సృష్టించిందని చెప్పవచ్చు. అయితే ఈ ఆదివారం అయితే కావ్య నిఖిల్ ఫ్యాన్స్కి అయితే పండగే అని చెప్పవచ్చు. మన శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఆదివారం స్టార్ మా పరివారం షోకైతే ఇద్దరు కలిసి వచ్చారనేసి ఒక ప్రోమో అయితే రిలీజ్ చేశారు. నిఖిల్ కావ్య ఫ్యాన్స్ పండగ చేసుకునే లోపే ఈ షోకి యష్మి కూడా రావడం జరిగిందని అందరికీ తెలిసి షాక్ అయ్యారనమాట. బిగ్ బాస్లో నిఖిల్తో ఎంత క్లోజ్గా ఉందో మన అందరికీ తెలిసిందే. మరి వీళ్ళిద్దరి మధ్య నిఖిల్ ఎలా ఉంటాడో ఈ షో చూస్తే గానీ మనకి తెలీదు. చాలామంది నెటిజన్లు అయితే నిఖిల్ కావ్య కలవాలనేసి చాలా కోరుకుంటున్నారు. కానీ యష్మి రాకతో అయితే అందరూ యష్మి మీద చాలా మండిపడుతున్నారు. ఇందులో కూడా వదలవా నిఖిల్ని అని చాలామంది అయితే యష్మి మీద మండిపడుతున్నారు. ఈ షో ద్వారా అయినా నిఖిల్ కావ్య మళ్ళీ ఒకటవ్వాలనేసి కమెంట్స్ ద్వారా వాళ్ళ ఫ్యాన్స్ అయితే తెలుపుతున్నారు. ఫ్రెండ్స్, మరి మీకేమనిపిస్తుంది? నిఖిల్ కావ్య కలిస్తే మంచిదే, కలవకపోతే మంచిది అనుకుంటున్నారు?